రెయిన్ అలర్ట్స్ గురించి చెప్తా మిత్రులారా. ఎక్కడెక్కడ రెయిన్ అత్యధికంగా ఉండేటువంటి అవకాశం ఉంది Telangana మ్యాప్లో చూసుకుంటే మనము ఈ ఎక్కడైతే రెడ్ మార్క్ చేసిర్రో, ఆయా జిల్లాల్లో అత్యధిక వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం కనపడతా ఉంది. చాలా భయంకరమైనటువంటి వర్షాలు పడేటువంటి అవకాశం కనపడతా ఉంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా, వరంగల్ అర్బన్ కావచ్చు, వరంగల్ రూరల్ కావచ్చు, జనగాం కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ఖమ్మం కావచ్చు, సూర్యాపేట, ఈ 1 2 3 4 5 6 7 8 కొత్త జిల్లాల్లో అత్యధికంగా వర్షాలు పడేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు కనపడేటువంటి అవకాశాలు కూడా కనపడతా ఉన్నాయి. దాంతోపాటు మిగతా జిల్లాల్లో కూడా వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఇవాళ Hyderabad లో కూడా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఉదయం నుంచి వర్షం పడుతూనే ఉంది. జిల్లాలలో కూడా ముసురు అందుకున్నది. సో కాబట్టి రానున్న 4 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే Telangana రాష్ట్రాన్ని విషజ్వరాలు, డెంగ్యూ కేసులు, మలేరియా కేసులు మొత్తం విజృంభించేస్తున్నాయి. Telangana రాష్ట్రంలో ఆరోగ్య శాఖ కంప్లీట్గా స్లీపింగ్ మోడ్లో ఉంది, డీప్ స్లీప్లో ఉంది, మామూలు స్లీప్లో కాదు. కనీసము వైద్యుల వ్యవహారాన్ని కావచ్చు, ఆసుపత్రుల్లో ఉన్నటువంటి సౌకర్యాల మీద కూడా కనీసం సమీక్ష చేసేటువంటి పాపాన ఈ ప్రభుత్వం పోవడం లేదు. ఆ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు ఏడ వండుకున్నారో ఏడ ఉన్నారో ఎక్కడ కూడా కనపడతలేరు. ఆయన ఓ సమీక్ష చేసినట్టు కానీ, ఓ సమావేశం నిర్వహించినట్టు కానీ, ఇట్లా ఏమైనా ఆర్డర్లు ఇచ్చినట్టు కానీ ఎక్కడ కూడా ఏ పత్రికల్లో కానీ ఏ మీడియా సంస్థల్లో కానీ, చివరికి వాళ్ళ భజన మండలి మీడియా సంస్థల్లో కూడా కనపడతలేదు. అంటే కంప్లీట్గా రాష్ట్రంలో ఒకవైపేమో విద్యార్థులు రోడ్డెక్కుతా ఉన్నారు, మరొక వైపేమో ఆరోగ్యము అస్తవ్యస్తంగా తయారైపోయింది, వైద్యం. ఈ రెండు వ్యవస్థలు కంప్లీట్గా నిర్వీర్యం అయిపోతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ రెండు శాఖల్లో ఒకటి విద్యాశాఖ మన ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది, రేవంత్ రెడ్డి గారి దగ్గరనే, ఆయన జేబులోనే పెట్టుకూస్తున్నాడు. ఎందుకంటే ఆయన కంటే సమర్థవంతంగా నిర్వహించేటువంటి ఆ శాఖ నిర్వహించేటువంటి మంత్రి లేనే లేడంట ఈ లోకంలో, ఈ Telangana రాష్ట్రంలో. కాబట్టి ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు అది. ఇక వైద్య శాఖ మంత్రి ఉన్నాడు, ఆరోగ్య వైద్య శాఖ మంత్రి, కానీ మరి ఆయన ఏ పనిలో ఉన్నాడో, ఎందుకు బిజీగా ఉన్నాడో తెలియడు. కనీసము ఆ డాక్టర్లు కానీ లేకపోతే ఆ ఆసుపత్రులలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. నిన్న మంథనిలో చూసినాము. నిన్న మంథని నియోజకవర్గంలో ఒక్క నిమిషం ఫోటో చూపిస్తాం మీకు. మంథని నియోజకవర్గంలో ఆసుపత్రిలో బర్రెలు గొర్రెలు ఎడ్లు పోతున్నాయి అల్లకి. ఇది వైద్య శాఖ చేస్తున్నటువంటి కార్యక్రమం. ఒకసారి గది కూడా చూపిస్తాను 2 నిమిషాల్లో మీకు.
ఇగో శ్రీధర్ బాబు గారి కాన్స్టిట్యున్సీ ఇది మంథని అంటే. మంథనిలా ఎంత మంచిగా ఉందో ఆరోగ్యం చూడండి ఒకసారి. హాస్పిటల్స్లో ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మీరు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ఇగో ఈ విధంగా ఉంది. ఇగో ఈ విధంగా హాస్పిటల్లో ఎడ్లు పోతున్నాయి, పశువులు పోతా ఉన్నాయి, తిరుగుతూ ఉన్నాయి. ఇది డయాలసిస్ కేంద్రం దగ్గర వచ్చినాయి. మరి డయాలసిస్ చేయించుకుంటే ఏందో తెలియదు. మరి మనుషులకు అయిపోగా పశువులకు కూడా చేస్తున్నట్టుంది మన శ్రీధర్ బాబు గారి కాన్స్టిట్యున్సీలో. ఇక చూడు ఎట్లా ఉంది పరిస్థితి అక్కడ. ఇగో కుక్కలు, ఇగో ఇక్కడ ఉన్నటువంటి పరిశుభ్రత, హాస్పిటల్లో ఉన్నటువంటి పరిశుభ్రత, ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరిద్దరిని కూర్చోబెట్టి కనీసం వాళ్ళని పట్టించుకోక ఇదంతా కూడా నిమ్మొచ్చి ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇట్లా రాష్ట్రంలో వర్షాలు పడుతూ ఉన్నాయి ఓవైపు, వైద్యము ఈ విధంగా ఉన్నది ఓవైపు, విద్యార్థుల విద్యా వ్యవస్థ కూడా కంప్లీట్గా నిద్రావస్థలో ఉన్నది. ఈ మూడు ప్రధానంగా ఉన్నాయి మాట్లాడుకోవాల్సినవి. సో కాబట్టి ఆయా జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది.